మార్నింగ్ అండి. ముందుగా మా సబ్స్క్రైబర్స్ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మమ్మల్ని ఇంతగా ఆదరిస్తూ మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. నేనైతే 4 గంటలకు లేసాను. 4 గంటలకు ఎందుకు లేసానంటే మా వారు లేసారు. ఏంది మా లేసావంటే నేను యోగా చేసుకోవడానికి లేసాలే, నువ్వు పండుకన్నాడు. ఇంక మనం మెలకు వచ్చిన తర్వాత నిద్ర పట్టదు కదండి, సరే అని చెప్పి కూర్చున్నాను. కూర్చుంటే యోగా చేసుకొని స్నానం చేసి టీ పెట్టన్నాడు. సరే అని టీ పెట్టాను. దాంట్లో అల్లము యాలక్కాయ వేసుకోండి, సూపర్గా ఉంటుంది. అల్లం యాలక్కాయ వేసుకుంటే మా వీడియో కష్టాలు చూస్తున్నారు కదండి. నేను ఒక చేత్తో ఫోను, ఒక చేత్తో టీ తిరగొట్టడం ఇలా ఉంటాయండి వీడియోలు చేసుకునే వాళ్ళ కష్టాలు. ఏది సులువుగా రాదు, ఏది కష్టపడితేనే ఏదైనా ఫలితం ఉంటుంది. అందుకని మనం చేసే పని మనం కరెక్ట్గా చేసిన రోజే మనం ఏదైనా సక్సెస్ అనేది వస్తుంది. చూసారు కదండి, మా వారికి అయితే 4 గంటలకల్లా టీ పెట్టించాను, ఫ్రెష్గా తాగుతున్నారు.
అబ్బా, వేడి వేడి పరోటా రెండు ఉదయాన్నే పోయి తెచ్చుకున్నా కాబట్టి బాగుంది. చేయి కాలుతా నోరు కాలుతా తింటే మటుకు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చూశారు కదా, ఏకోజామున లేవటం వల్ల ఉపయోగాలు ఇవి అన్నమాట.
మా లే మా నిద్రపోయింది చాలు కానీ 4 గంటలకు లేచి వీడియో తీసుకుని మళ్ళీ రెడీ అయ్యి పండుకొని నిద్రపోతున్నావు. అమ్మాయికి టిఫిన్ తేవద్దా, ఇంట్లోకి నీళ్ళు తేవద్దా? లే లే ఇంకా.
వాతావరణం చల్లగా ఉంటే కొనుక్కున్నాను, కొంచెం నిద్ర వస్తుంది. నిద్ర ఏం తేవాలి, టిఫిన్ తేవాలా?
టిఫిన్ తీసుకురావాలా, నీళ్ళు తీసుకురావాలి? మరి నాకేం బాగాలేక నేను చేయలేదు.
తెస్తా తెస్తా, తప్పిద్దా?
4 గంటలకు లేసావు, నువ్వు వండుకోవు, మమ్మల్ని వండుకో నీవు. నువ్వేమో మళ్ళా లేచి మళ్ళీ పండుకొని నిద్రపోతున్నావు హాయిగా.
అది కాదే, 4 గంటలకు నేను ఎందుకు లేచా? 4 గంటలకు మెలకు వచ్చింది. మెలకు రాగానే ఒళ్ళంతా నొప్పులు, నీరసం. ఈయన ఎట్లయితే ఎలా అని చెప్పి నేను ఆలోచనలో పడ్డా. ఆలోచన పడ్డ కాసేపటికి నాకు ఒక శక్తి వచ్చింది. ఏ శక్తి? ఇంతకుముందు ధ్యానం చేసుకునేవాడు కదా, ఈ మధ్య కాలు దెబ్బ దగ్గర చేసుకోలేదు కదా, మళ్ళీ ధ్యానం చేసుకుంటే మళ్ళీ శక్తి వస్తుందని చెప్పి నాకు ఆలోచన కలిగి ఎమ్మటే గుర్తుకొచ్చి అప్పటికప్పుడు పోయి తలస్నానం చేసి ధ్యానంలో కూర్చున్నా. ఒక 22 నిమిషాలు ధ్యానం చేసుకున్న తర్వాత నాలో మళ్ళీ హుషారు వచ్చేసింది, ఉత్సాహం వచ్చింది. ఇంకా మీరు ఇప్పుడు ఊరకట్ట కాసేపు పనుకున్న ఉదయాన్నే పోతే టిఫిన్ రెడీ కాదు కదా అక్కడ. ఇప్పుడు నీళ్ళ కానీ నీళ్ళు తీసుకొని టిఫిన్ తీసుకొని వస్తా. ఎందుకు నేను ఇదంతా ఎందుకు చేస్తున్నాను? కుటుంబం కోసం. నేను ఆరోగ్యంగా ఉంటే కానీ కుటుంబం బాగుండదు. కుటుంబం బాగుండాలంటే నేను 4 గంటలకు బ్రహ్మముహూర్తంలో లెగవాలి, ధ్యానం చేయాలి. ధ్యానం చేసేందుకు మీకోసమే. చక్కటి ఆరోగ్యం ఉంటే నాకు శక్తి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనకి ఈ 3 అంతస్తులు 2 అంతస్తులు పైకెక్కి నీళ్ళు తేగలను, మీకు కావాల్సిన టిఫిన్ తేగలను, రోజుకి 4-5 సార్లు పైకెక్కి దిగాలి కదా. అందుకు ధ్యానం వల్ల శక్తి వస్తుందని ధ్యానం చేశా. నేను చేసేదంతా లోక కళ్యాణార్థమే. సరే, ఇప్పుడు చెప్పండి, మీకు ఎవరెవరికి ఏమేం కావాలో చెప్పండి, తీసుకొస్తా. చెప్పు, టిఫిన్ పొరాటా, కిచిడియా, షేర్వానా?
అబ్బాబ్బా, ఎప్పుడు కిచిడి శార్వా పొరాట, నాకైతే సాంబార్ ఇడ్లీ కావాలా.
అయితే వడ తేవాలా వద్దా?
వడ నీకు ఇష్టం కదా, నువ్వు తీసుకొచ్చుకో వడ, నాకైతే సాంబార్ ఇడ్లీ కావాలి.
సాంబార్ ఇడ్లీ వడ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఓకే, నీళ్ళ క్యాను ముందు నీళ్ళ క్యాని చూశారు కదా, ఉదయాన్నే నిద్ర లేవలేను అనుకున్నాను, కానీ నేను ధ్యానం చేయడం వల్ల నాకు ఒక రకమైన శక్తి వచ్చింది. బ్రహ్మముహూర్తంలో లేస్తే అందరికి ఆరోగ్యంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం. నా వల్ల కాదు, నేను చేయలేను, ఇలా నెగిటివ్ మాట్లాడద్దు. మన వయసుతో పనిలే, మనకి ఆ లోపల లోపాలతో పనిలే. ఆరోగ్యంగా ఉన్నాం, ఎనర్జీగా ఉన్నాం అనుకున్నప్పుడే మనకి శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. మన మధ్యతరగతి జీవులు అని ఎప్పుడు నిరుత్సాహపడకూడదు. ఎప్పుడు ఉత్సాహంగా యాక్టివ్గా ఉన్నప్పుడే విశ్వం మనకు ఆశీర్వదిస్తుంది, మనకు అంతా మంచి చేసింది. ఇది తెలుసుకోండి. ధ్యాన శక్తి, ధ్యానం వల్ల జరిగింది.
ఇదండి మా వారి డైలీ డ్యూటీ.
చూశారు కదా, వర్షం పడితే వెదర్ ఎలా ఉందో, మబ్బులు పెట్టింది, వాన అయితే ఆగింది. ఇది చల్లగా ఉంది వాతావరణం అయితే. చల్లటి వాతావరణానికి వెచ్చటి వేడి వేడి సాంబారు, ఇడ్లీ, వడ, వాటర్ ఒక 5 లీటర్ల can.
మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటాం కాబట్టి మెట్లు ఎక్కి దిగేది చిన్న పని కదండి. మా వారైతే ఇప్పుడు టిఫిన్ తేవడానికి అయితే వెళ్తున్నాడు కదా, 52 మెట్లు దిగాల. వారైతే ఒక చేత్తో నీళ్ళ క్యాన్, ఒక చేత్తో టిఫిన్ అయితే తీసుకొని 52 మెట్లు మళ్ళీ ఎక్కాడండి. ఇలా ఉంటాయండి డైలీ మా వారు 4 సార్లు 3 సార్లు ఎక్కి దిగుతాడు. చాలా కష్టం కదండి మెట్లు ఎక్కి దిగాలంటే.
వాటర్ వర్షం పడుతుంది, ఇక వాటర్ తెచ్చా.
ఇంకో కవర్ ఏంది?
ఇది మీకు కావాల్సిన సాంబార్ ఇడ్లీ. వడ లేదు, వడ ఇంకా రెడీ కాలేదు, పొద్దున్నే పోయారికి. ఇది నాకు కావాల్సిన పొరాటా.
అవునా,
సాంబార్ ముందు పొట్లాలు కూడా తీసుకో.
తీస్తా.
వేడి సాంబారు ఫస్ట్ బోని మందే. వడైతే కాలేదు, అందుకే మీకు ఇడ్లీ తెచ్చాను. నాకు వడ లేకపోతే సాంబార్ ఇడ్లీ నేను తిన్నాను, అందుకని నేను పొరాటా షేర్వా తెచ్చుకున్నాను. నేను ఈ వర్షానికి వేడి వేడిగా సాంబార్ ఇడ్లీ తింటుంటే సూపర్గా ఉంటుంది. ఎవరికి నచ్చిందో వాళ్ళు తెచ్చుకున్నాం. ఇవన్నీ కొనుక్కోవడానికి కావాల్సిన ధనం మన దగ్గరికి వస్తుంది కదా, అందువల్ల డబ్బుకి ధన్యవాదాలు చెప్పుకోవాలి. Thank you money.
మా ఊర్లో సాంబార్ అయితే మాత్రం హోటల్లో బాగుంటుంది.
మా ఊర్లో సాంబార్ ఇడ్లీ బాగుంటుంది. హోటల్లో సాంబార్ ఇడ్లీ ఒక ప్లేట్ సాంబార్ ఇడ్లీ 50 రూపాయలు. చూశారు ఇడ్లీ కొంచెం పెద్ద సైజు పెంచారు. 4 ఇడ్లీ సాంబారు ఒక ప్లేట్, 4 ఇడ్లీ సాంబారు 50, 100 రూపాయలు తెచ్చా. 2 ఇడ్లీ మిగిలితే అనుకుంటా, ఎందుకంటే నేను పరోటా తెచ్చుకున్నాను కాబట్టి. ఒక 20 రూపాయలు టిఫిన్ అయితే ఎక్స్ట్రా తెచ్చా. కానీ ఏం చేద్దాం, వాళ్ళు ప్యాకెట్ సాంబార్ 20 రూపాయలు లెక్కన తీసుకుంటారు. ఇడ్లీ 4 ఇడ్లీ 30 రూపాయలు, 7.5 రూపాయలు ఇడ్లీ. నాకైతే పరోటా షేర్వా తెచ్చుకున్నా. చూడండి పరోటా, వేడి వేడి పరోటా ఈ వర్షంలో తింటే బాగుంటుంది. వాళ్ళకి ఇష్టమైన సాంబార్ ఇడ్లీ తెచ్చా, నాకు ఇష్టమైన పరోటా తెచ్చుకున్నానండి. ఇలా మనకి ఇష్టమైన ఆహారం తినగలుగుతున్నాం అంటే విశ్వం ఆశీర్వాదం వల్లే. డబ్బు. ఆమెకు సాంబార్ ఇడ్లీ అంటే ప్రాణం ఆవిడికి. ఆమెకు సాంబార్
సూపర్గా ఉందండి. నాకైతే మాత్రం సాంబార్ ఇడ్లీ అంటే చాలా ఇష్టం. అందుకే నాకు ఇష్టమైంది మా తీసుకొస్తాడు, మా వారికి ఇష్టమైంది మా వారు తీసుకొచ్చుకుంటాడు. ఇలా ఉండాలండి ఎవరైనా సరే.
ఈ వర్షాలు పడేటప్పుడు ఇంతకుముందు తిండికి బాగా ఇబ్బంది పడేవాళ్ళం, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు విశ్వం ఆశీర్వాదం వల్ల.